Pamarru MLA Varla Kumar Raja ప్రమాదంలో గాయపడిన పార్టీ కార్యకర్త సునీల్ ను పరామర్శించారు. ఇక ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని 25,000 ఆర్థిక సాయం అందజేశారు. ఇక కార్యకర్తలే తమ కుటుంబమని, ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
ఇక నుంచి షుగర్ కూడా కంట్రోల్ చేసుకో, చాలా ఎక్సర్సైజ్ చేసుకుంటా చేసుకుంది. కానీ అతను చాలా అభిమానంతో వచ్చారయ్యా సారు. మరి ఎంత మీరు ఎంత సపోర్ట్ చేశారు కానీ నాకు.
అందరూ బాగా చేశారు సార్, అందరూ ఫ్యామిలీ లాగా.
Okay okay okay
నేను 3.5 years ఏ కార్యక్రమం చనిపోయినా ఏదైనా మంచి శుభకార్యం అన్నిటికీ వెళ్ళేవాడు. కార్యక్రమాలు, కమ్యూనికేషన్ యాక్టివిటీస్లో కూడా పాల్గొనేవాడు.
oh
ఇట్లా ఒక ఎఫెక్షన్ వచ్చింది. లేకపోతే ఆ డబ్బు అవతల వాళ్ళు ఇన్నున్న మనం నిలబడేవాళ్ళం కాదు. అందరూ బాగా గెలిపించుకున్నారు నాయకులు కూడా పెద్ద లీడర్స్ అందరూ కూడా.
great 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 great.
ఇవన్నీ మర్చిపోకూడదు.
నేను అక్కడ యాకమూరు దాంట్లో చూశాను మిమ్మల్ని.
Thank you
అప్పుడే మా హనుమంతరావు గారు చెప్పారు, sir బాగా మనం అంటే బాగా అభిమానం సార్.
sir. Sir అవును,
చనిపోయిన వాళ్ళందరినీ మోసి మోసి మా సార్కి గుండు కూడా అరిగిందండి. ప్రతిరోజు బాడీ, ప్రతిరోజు ఓపెన్ చేయటం 2-3 బాడీలు ఉంటాయి సార్.
My God,
మోసే బాడీ పెట్లు పెట్లు
ఎవ్రీ డే
ఓపిక.
ఆ పెట్టు ఏమవుతుంది, కట్ చేసేస్తుంది గోడని. మరి పెట్లు.
ఏమైందంటే అతను కాంప్లికేటెడ్, బాగా కాంప్లికేటెడ్.
complete. Okay sir.
ఈ జాయింట్ ఉంటుంది కదా, ఈ బాల్ తొంట్లో ball ఇరిగిపోయి మొక్క అయిపోయింది.
Okay okay okay. ఓ చాలా ఓకే.
చాలా కాంప్లికేటెడ్ అది. బాడీలో కల్లా most complicated, most difficult fracture ఏదంటే ఇది.
డిస్క్ దగ్గర.
ఈ బాల్ ఇరిగితే మోస్ట్ కాంప్లికేటెడ్ బాడీ మొత్తం మీద.
ఓకే.
అలాంటిది విరిగి మొక్క అయిపోయి తిరిగిపోయింది లోపల.
ఒక్క నిమిషం లైన్లో ఉన్నా. భయ నమస్తేనా? నమస్తే.